Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Brother, మీ పేరు?
నా పేరు దాస్, ఈస్ట్ నియోజకవర్గం, విశాఖపట్నం.
వైజాగేనా? విశాఖపట్నం. ఏంటి సార్, ఎలా ఉంది విశాఖపట్నంలో రాజకీయాలు? ఇంకా ఇరవై ఇరవై రోజులు మాత్రమే సమయం ఉంది. ఎవరు గెలిచే అవకాశం కనిపిస్తుంది విశాఖపట్నంలో? ఎంపీగా బొత్స ఝాన్సీ పోటీ చేస్తున్నారు, అటువైపు నుండి భరత్ పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరికి ఛాన్సెస్ ఉన్నాయి?
హండ్రెడ్ పర్సెంట్ బొత్స ఝాన్సీ గారే గెలుస్తారు. ఎందుకంటే ఈరోజు టీడీపీ కార్పొరేటర్లు కానీ టీడీపీ అభ్యర్థులు కానీ భర్త గారు చేసే దాఖలాలు ఎక్కడా లేవు. ఎందుకంటే గతంలో అతను ఎంపీగా పోటీ చేసినప్పుడు ఇప్పుడు కూడా ఎప్పుడు ఏ కార్పొరేటర్ని అడగండి, టీడీపీ కార్పొరేటర్లు అడగండి భర్త గారు మీకు ఏం చేశారని. వాళ్ళ కాలేజీలో ఒక రూపాయి కూడా ఫీజు తగ్గించారు వాళ్ళకే. కార్యకర్తలు తర్వాత విషయం, ఓటర్స్ తర్వాత విషయం, అయిన తర్వాత మాట్లాడదాం. ముందు ఆ కార్పొరేటర్లకే, ఆ టీడీపీ కార్పొరేటర్కి రూపాయి తగ్గించి దాఖలాలు లేవు. ఈరోజు ఏ కార్పొరేటర్ కూడా భర్త గారికి చేసే పరిస్థితుల్లో లేరు. మీరు నన్నే కాదు టీడీపీ కార్పొరేటర్లు అడగండి, భర్త గారు ఈ ఐదు సంవత్సరాల్లో మీ పిల్లలకు కానీ ఏమైనా కాలేజీలో కానీ ఒక రూపాయి తగ్గించారా అని అడగండి. అసలు ఎక్కడ కూడా భర్త గారి గురించి కానీ చెప్పే దాఖలాలు లేవు అసలు. హండ్రెడ్ పర్సెంట్ బొత్స ఝాన్సీ గారు గెలుస్తారు. విజయ్
అంటే బొత్స ఝాన్సీ బయట నుండి వచ్చిన ఆమె, ఆమెకి ఎందుకు ఓటు వేస్తారు? భరత్ ఇక్కడే ఉన్నాడు కదా, వాళ్ళ తాతగారి టైం నుండి ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే సర్వీసులు చేస్తున్నారు హాస్పిటల్స్ ద్వారా, అంటే కాలేజెస్ ద్వారా అని చెప్తున్నారు.
కాలేజెస్ అవి కార్పొరేట్ సంస్థలు సార్, ఇది ఏమైనా గవర్నమెంట్ కాలేజీలు కాదు కదా. అది కార్పొరేట్ సంస్థలు, వాళ్ళు పెంచుకుంటున్నారు, ఫీజు కోసం చూసుకుంటున్నారు. అది స్థానబలం అంటారా? భరత్ ఈ రోజు కూడా ఎక్కడుంటారో ఎవరు తెలియదు. ఈ ఫైవ్ ఇయర్స్ లాస్ట్ టైం పోటీ చేస్తారు. ఈ ఫైవ్ ఇయర్స్లో ఎక్కడ భర్త ఏమైనా కనిపించారా? ఏ ఇంటర్వ్యూ ఇచ్చారా? అది బయట ప్రజలు ఏదో అనుకోవచ్చు, కానీ విశాఖపట్నం అంతా గమనిస్తున్నారు, విశాఖ ప్రజలు అంతా గమనిస్తున్నారు. బొత్స ఝాన్సీ గారు లోకల్ పీపుల్, గాజువాకలో పుట్టి పెరిగి చదివారు. తర్వాత విషయం, విజయనగరం వాస్తవ్యులు, ఉత్తరాంధ్రలు, ఒక విజయనగరం వాస్తవ్యులే కాదు ఉత్తరాంధ్ర లీడర్సు, ఎక్కడ అడ్మినిస్ట్రేషన్ తెలుసు. వాళ్ళ కాలేజీలు ఎంతోమందిని చదివించడం జరిగింది. ఒకసారి ఆ కాలేజీల్లోకి వెళ్ళి కనుక్కోండి ఎంతమందికి ఫ్రీ నాతో ఉన్న వాళ్ళు ఆరుగురు ఏడుగురు చదువుతున్నారు ఫ్రీగా. సందీప్ అని దృష్టిలో బొత్స సత్యబాబు గారు వాళ్ళ అబ్బాయి దృష్టికి తీసుకెళ్తే, సార్ ఇలా పేదవాళ్ళు సార్ చదువుకోలేరంటే వాళ్ళు కాలేజ్ కాలేజీలో ఫ్రీ అడ్మిషన్ ఇచ్చారు. అలాగా మీరు ఆ కాలేజీకి వెళ్ళి ఒకసారి కనుక్కోండి.
అంటే భరత్ అయితే యువకుడు, ఆమెకి మహిళ, రెండు కంపారిజన్ చేసుకున్నాడు భరత్కే బెటర్ అంటే ఛాన్స్ చేసుకోవచ్చు కదా.
నిజమే సార్, భరత్ యువకులే. ఈ ఫైవ్ ఇయర్స్ ఎక్కడున్నారు సార్? జనాల్లో కానీ ఎక్కడున్నారు?
పేదలతో తిరుగు పేదల మధ్యన తిరుగుతున్న నిత్యం ఏ సమస్య వచ్చినా పరిష్కరిస్తాడు భరత్, అందుబాటులో ఉంటాడని చెప్తున్నారు చాలామంది.
మంచి ప్రశ్న వేశారు సార్. పేదల పక్కే ఉన్నారని చెప్పారు కదా. ఆ పేద ఎవరైతే కలిసారు ఇన్నాళ్ళు ఈ ఫైవ్ ఇయర్స్ భర్త గారు ఎవరికైతే సర్వీస్ ఇచ్చాడో, ఎవరినైతే కలిసాడో వాళ్ళందరూ ఓట్లు వేయండి. వంద ఓట్లు కూడా ఉండవు, వంద మంది కూడా కలలేదు. అవన్నీ బూటక మాటలు.
అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కదా, మూడు పార్టీల కలయిక వల్ల భరత్కి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం లేదా?
ఏ మాత్రం లేదు సార్, ఏ మాత్రం లేదు అసలు.
ఎందుకంటే గతంలో ఇప్పుడు రుషికొండ ఉంది, పవన్ కళ్యాణ్ గురించి ఎర్ర చూశాడు కొండకాసి, కొండ ఏం కరిగిపోయిందా తరిగిపోయిందా? అది గతంలో చిన్న బిల్డింగ్ ఉండేది, చిన్న బిల్డింగ్ ఉంటే అందులో యాభై మంది వర్క్ చేసేవారు. ఏపీ టూరిజం అది చాలామంది విశాఖపట్నం ప్రజలు తెలుసు, అది ఏపీ టూరిజం. ఇప్పుడు కూడా అది ఏపీ టూరిజమే. అది పెద్ద చేయడం వల్ల వెయ్యి మంది పనిచేస్తున్నారు ఈరోజు. విశాఖపట్నం ప్రజలకు ఉపాధి దొరికింది. ఆ విషయం అందరికి విశాఖ ప్రజలకు తెలుసు. బయటన ఏదో గ్రాఫిక్స్ చేసి ఏదేదో చూపిస్తున్నారు కానీ విశాఖ ప్రజలకు తెలుసు. ఎందుకంటే గతంలో ఒక యాభై మంది పనిచేసేవారు చిన్న బిల్డింగ్లో ఏపీ టూరిజంలో. ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత ఆ కొండను పెద్ద చేసి, ఆ బిల్డింగ్ పెద్ద చేసి వెయ్యి మందికి ఉపాధి దొరికింది. ఇప్పుడు ఇప్పుడు అది అభివృద్ధి అంటారా కాదంటారా?
అంటే ఒక్కసారి అవకాశం ఇచ్చినందుకే విశాఖపట్నం ఎంపీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్కసారి అవకాశం ఇస్తేనే విశాఖపట్నం ఇంత నాశనం అయిపోయింది, మరోసారి అవకాశం ఇస్తే ఇంకా నాశనం అయిపోద్ది అంటున్నారు.
ఎక్కడ నాశనం అయిపోయింది ఒకసారి చూపించండి సార్, ఒకసారి చూపించండి ఎక్కడ నాశనం అయిపోయింది, ఈ అభివృద్ధి జరిగిందా నాశనం అయిపోయిందా? ఈరోజు ఒక గవర్నమెంట్ స్కూల్కి వెళ్తే తెలుస్తుంది.
డ్రగ్స్కి హబ్గా మారిపోయింది విశాఖపట్నం అని చెప్పి.
ఎక్కడ లేదు సార్, హైదరాబాద్లో లేదా?
అంటే దానికి ఎక్కడున్నా సరే దానికి ఎక్కడిండే అది లీడ్ అనేది ఎక్కడిండే కనిపిస్తుంది.
లేదు సార్. ఆ లీడ్ అనేది, ఆ డ్రగ్స్ దొరికేది అనేది టీడీపీ అనే కోణాలు అందరికీ తెలిసింది, అది మీకు తెలియదేం కాదు. లోకేష్ గారి తాలూకాని క్లియర్గా, పురంధేశ్వరి తాలూకాని క్లియర్గా తెలిసింది. పునాది అదే కదా, మీరు అందరికీ తెలిసిందే కదా.
ఝాన్సీ గారు గెలుస్తారంటారు.
హండ్రెడ్ పర్సెంట్ బొత్స ఝాన్సీ గారు గెలుస్తారు. వాళ్ళకి ఇప్పుడే కదా ఎంపీగా వచ్చారు, ఇప్పుడు రాలే, ఎప్పటి నుంచో vizagలోనే సెటిల్ అయి ఉన్నారు ప్రజెంట్. కంపల్సరీగా బొత్స ఝాన్సీ గారు గెలుస్తారు.